మందిరంలో అడుగు పెట్టగానే అందరికి ఒకటే రూల్స్. ఖచ్చితంగా సంఘము దేవునికి లోబడాలా, దైవజనుడిలో నుంచి వస్తున్న మాటకు లోబడాలా, మూడవదిగా సహవాసానికి లోబడాలా. ప్రతి సండే మందిరానికి వచ్చేవారు లోబడేవారు. చప్పట్లు కొట్టండి. 25 సంవత్సరాల నుంచి రెండో శుక్రవారం, రెండో శనివారం, రెండో ఆదివారం అది దేవుడు మనకిచ్చిన ప్రోటోకాల్. ఖచ్చితంగా ఆ రోజు లీవ్స్ పెట్టి అటెండ్ అయ్యే విశ్వాసులు వారు లోబడేవారు. చప్పట్లు కొట్టాల. మూడవదిగా ప్రతి రెండో ఆదివారం ప్రభు సంస్కార ఆరాధనలో పాలు పొందేవారు లోబడేవారు. చప్పట్లు కొట్టండి. నాలుగవదిగా ప్రతి నెల దశమ భాగం తప్పకుండా ఇవ్వటం అది విశ్వాసుల కర్తవ్యం. అది దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రొత్త నిబంధన ప్రకారం దశమ భాగం కంటే ఎక్కువగా ఇచ్చిన పౌలు అంటాడు, యేసయ్య అంటాడు, మీరు పరిసయ్యులు సద్దూకయ్యుల నీతి కంటే మీ నీతి అధికంగా ఉండాలి. పరిసయ్యులు సద్దూకయ్యులు 10వ భాగం ఇవ్వటం సోంపులో పుదీనాలో ఇచ్చిన యేసయ్య అన్న మాట ఏంటిదంటే, పరిసయ్యులు సద్దూకయ్యుల కంటే మీ నీతి అధికంగా కావాలి. అంటే క్రొత్త నిబంధన ప్రజలమైన మనం దానికంటే అధికంగా ఇవ్వాలి. నేను మాత్రం క్లియర్గా, మీరు చెప్తే ఈ మినిస్ట్రీ, మీరు ఇస్తే ఈ మినిస్ట్రీ నడుస్తుందని కాదు, మీరు ఇవ్వటమును బట్టి దేవుని చిత్తాన్ని చేస్తున్నారు. ఈ యొక్క టాపిక్ మీద ఎన్నో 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 అనవసరమైన మాటలు అంటూ ఉంటారు. అది నమ్మొద్దు. వాక్యాన్ని చూడండి. పరిసయ్యులు సద్దూకయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి. ప్రతి ఒక్కరు నువ్వు మెంబర్షిప్ ఉన్నదా, నువ్వు సంఘస్థుడవా, ఖచ్చితముగా ఆదివారం రావాలా. రెండోదిగా ప్రతి రెండో శుక్ర, రెండో శని, రెండో ఆదివారం మీటింగ్కి వచ్చి పాలు పొందితే ఆ రెండో ఆదివారం ప్రభు సంస్కార ఆరాధనలో నీకు అవకాశం ఉంటుంది, లేకపోతే ఉండదు. నెక్స్ట్, ఖచ్చితముగా నీకొచ్చిన శాలరీలో నుంచి, జీతంలో నుంచి 10వ భాగం అది దేవునికి ఇవ్వాలా. చప్పట్లు కొట్టండి అంతా. మీ 25 ఇప్పటికి మేము మా దశమ భాగం తీస్తాం. ఎంత భయభక్తులతో తీసా. మమ్మీ శాలరీ మొదటిగా ప్రైవేట్ జాబ్ చేసేటప్పుడు 650 రూపాయలు mummy job, 650 rupees. Hyderabad Saint Mary's school ఆపోజిటే East Marredpally Saint John's church దగ్గర Saint Mary school opposite Basant Shani nursing home ఉండేది. బసంత్ షాని నర్సింగ్ హోమ్. దాంట్లో మమ్మీ 650 రూపీస్కి జాబ్ చేసింది. 650. కూకట్పల్లి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి జాబ్ చేశాడు. దాంట్లో నుంచి 65 రూపాయలు దశమ భాగం తీశాడు. దాని తర్వాత పంజగుట్ట నిమ్స్ ఆర్థోపెడిక్ హాస్పిటల్లో జాబ్ దొరికింది. నమ్మకంగా దశమ భాగం తీశాడు. ఈ విధంగా నమ్మకంగా నమ్మకంగా ఉంటూ ఉండటం బట్టి ఒకటేసారి 3 ఉద్యోగాలు దొరికినాయి మమ్మీకి. ఎన్ని? 3 ఉద్యోగాలు. ఒకటి రైల్వేస్లో దొరికింది, ఒకటి సింగరేణి కాలేజ్లో దొరికింది, ఒకటేమో మణుగూరు హెవీ వాటర్ ప్లాంట్లో దొరికింది. అద్భుతంగా బెల్లంపల్లిలో దేవుడు సెటిల్ చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా ఎంత భయం.